హాయ్, హలో, నమస్తే.
వావ్! మీరు అడిగిన పాట మా మైక్ నోట చెప్పండి. పానీపూరి బండి నేనే స్టార్ట్ చేస్తుంటే అయ్యే ఫస్ట్ ఒక పాట చెప్పాలి. ఫస్ట్ వద్దంటాడు, తర్వాత నా ఐడియాలే పాటిస్తాడు. అదేంటో మరి చూడు ఎంత ఈజీ అయిందో నీకు. చెప్పండి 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 అంకుల్ గారు మీకు పుట్టబొమ్మ పుట్టబొమ్మ బొట్టబొమ్మ.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ Friendship day. స్నేహం అనేది ఒకసారి కుదిరింది అంటే అస్సలకి ఎప్పటికీ విడిపోదనమాట. అలా చాలామందికి చాలా ఫ్రెండ్సే ఉంటారు. నాకైతే చాలా ఫ్రెండ్స్ ఉన్నారు. సో నన్ను నన్నుగా ఇష్టపడిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అనుకుంటా నేనైతే. సో అలానే నాకు సబ్స్క్రైబర్లు కూడా నాకు ఒక ఫ్రెండ్ లాగే ఫీల్ అవుతాను. సో అందరికీ హ్యాపీ Friendship day. And ఈరోజు వచ్చేసరికి Friendship day సందర్భంగా మేము మా కమ్యూనిటీలో వాళ్ళందరం కలిసి బయటకు వెళ్తున్నాము. అది ఒక చిన్న బీచ్ అనమాట. సో అక్కడ మేము పోట్లాక్ అనేది ప్లాన్ చేసుకున్నాము. Let's go to the video. ఈరోజు వీడియో వచ్చేసరికి అదే. సో మా వంతుగా మేమైతే bagara rice and chicken fry చేసాము. So let's go to the video.
ముందుగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. అదేంటి అంటే ఈ వీడియోలన్నీ వచ్చేసరికి టూ మంత్స్ బ్యాక్ వీడియోలు అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వీడియోలు నేను పెట్టాలి అంటే ముందు బ్యాక్ ఉన్న వీడియోలు పెడితేనే నేను ఇప్పుడు ప్రజెంట్ వీడియోలు పెట్టగలను. మొబైల్లో వచ్చేసరికి నాకు స్పేస్ లేదు. అందరూ యూట్యూబ్స్కి యూట్యూబర్లు ఫేస్ చేసే ప్రాబ్లమే ప్రజెంట్ నేను ఫేస్ చేస్తున్నాను. ఏంటంటే వీడియోస్ తీసేస్తాను, ఆ తర్వాత అప్లోడ్ చేసే టైం వచ్చేసరికి అవి లేట్ అయిపోవడం, అవి వెనక్కి వెళ్ళిపోవడం, దానివల్ల నాకు మెమరీ అనేది చాలా అనేది చాలా తక్కువైపోయింది అనమాట. అందుకని మెమరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని చెప్పి బ్యాక్ వీడియోలన్నీ తీసి పెట్టేస్తున్నానండి. సో I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసరికి సమ్మర్లో మేమందరం కలిసి Friendship day రోజు అవుటింగ్ వెళ్ళామండి మా కమ్యూనిటీలో వాళ్ళందరం కలిసి. సో అప్పటి వీడియో అనమాట. సో ఇప్పుడు పెడదాం, రేపు పొద్దున పెడదాం అని చెప్పి లేట్ అయిపోయింది. సో ఇవాళకి ముహూర్తం కుదిరింది అనుకోవచ్చు. సమ్మర్లో వచ్చేసరికి అసలు ఇంట్లోనే ఉండలేకపోయామండి. అంతా అవుటింగ్ బయటికి అట్లానే తిరగడం సరిపోయింది. సో అప్పటి వీడియోలో ఇదనమాట. సో మేము వచ్చేసరికి Friendship day రోజు ఇక్కడ దగ్గరలో ఒక క్రీక్, ఆలం క్రీక్ ఉంటే దాని దగ్గరికి వెళ్ళి ఒక చిన్న పార్టీలా చేసుకుందాం అనుకున్నాం. సో దాని గురించి అని చెప్పి ఎవరికి వాళ్ళం వంటలు అనేది ఇంట్లో వండుకొని వెళుతున్నాం అనమాట. ఆ రోజు వచ్చేసరికి బగారా రైస్లోకి కొంచెం పుదీనా కావాల్సి వచ్చి నేను సమ్మర్లో వేసానమాట ఇంటి పక్కనే కొంచెం. అది పుదీనా గిల్లుకొని రమ్మంటే చరణ్ వచ్చేసరికి గిల్లుతున్నాడు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు పనులు చేస్తేనే ఆ పనులు అనేవి తొందరగా అవుతాయండి ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే. వంట ఎప్పుడు చూసినా మీ హస్బెండే చేస్తున్నారేంటి అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. ఇంట్లో వంట అయితే నేనే చేస్తానండి. బయటికి కానీ ఎక్కడికైనా తీసుకెళ్లేది కానీ లేకపోతే ఒక క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉన్న వంట అయితే కంపల్సరీగా మా హస్బెండే చేస్తారండి. ఎందుకంటే నాకు ఎక్కువ క్వాంటిటీలో వంట చేయడం తెలుసులే కానీ సాల్ట్ అడ్జస్ట్మెంట్ అవన్నీ సరిగ్గా రావన్నమాట. సో ఎందుకులే రిస్క్ అని చెప్పి నేను మా హస్బెండ్కే ఇచ్చేస్తాను. సో ఇక్కడ వచ్చేసరికి బగారా రైస్ చేస్తున్నాము అండ్ ఇంకొకటి చికెన్ ఫ్రై అనమాట. ఈ రెండు మేము తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాం. బగారా రైస్ మామూలుగానే ఇట్లా బాయిల్ చేసేసి మేము ఫుల్ ట్రే తీసుకెళ్తున్నాం. సో అందుకని చెప్పి మొత్తం ట్రేలో అంతా అరేంజ్ చేసేసిన తర్వాత దాన్ని ఓవెన్లో పెట్టేసాం అనమాట.
అమెరికాలో ఉండేవాళ్ళు చాలామంది ఓవెన్ ఎలా యూజ్ చేస్తారో ఏమో తెలియదు, కానీ మేమైతే చాలా తక్కువ అండి. ఇలాంటివి ఎప్పుడైనా సరే చేసేటప్పుడు మాత్రమే ఆ ఓవెన్ని యూజ్ చేస్తాం అనమాట. చాలామంది కేకులు బేకింగ్ చేయడంలోనూ లేకపోతే బిర్యానీ చేయడంలోనూ ఇట్లాంటి వాటిల్లో ఓవెన్ని చాలా బాగా యూజ్ చేస్తారు. బట్ మేమైతే చాలా తక్కువ అండి. ఎక్కువగా స్టవ్ మీదే వంట చేసుకోవడం అలవాటు అయిపోయింది కదా, అందుకని చెప్పి. ఇక్కడ వంట సెక్షన్ వచ్చేసరికి మా హస్బెండ్ది కంప్లీట్ అయిపోతే నేను వచ్చేసరికి ఇంకా మొత్తం క్లీనింగ్ చేసేసుకొని ఇంకా అన్ని సర్దేయడం నా డ్యూటీ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చరణ్ నేను క్లీన్ చేసిన డిషెస్ని సర్దేస్తున్నాడు. సో సండే సాటర్డే కనుక వచ్చిందనుకోండి, కంపల్సరీగా ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న పనులు చెప్తాను, చేస్తారు. శబరీష్ చాలా రెస్ట్ తీసుకుంటున్నాడు అనుకుంటున్నారా? లేట్గా లేస్తాడండి సాటర్డే సండే. సో వాడు టిఫిన్ చేసేలోగా పనులన్నీ అయిపోతాయి అని చెప్పి పెద్ద ప్లానింగ్లో ఉంటాడు. సో అందుకని చెప్పి టిఫిన్ చాలా లేట్గా తింటూ అలా టైం పాస్ చేస్తూ ఉంటాడు అనమాట. కాకపోతే వాడి పని అనేది పక్కకి ఎప్పుడూ అలా పెట్టి ఉంటుందిలేండి. సో బగారా రైస్ అయిపోయేలోగా నేనైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయ్యాను. దానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందిలేండి. సో ఇక్కడ వచ్చేసరికి నేను వెజల్స్ అన్ని క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా పెట్టుకుందాం. ఎందుకంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లేదా ఎక్కడవన్నీ అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ సర్దుకోవాలంటే నిజంగా లిటరల్లీ ఏడుపు వచ్చేసిద్ది అనమాట. సో దానికన్నా ముందు ఓపికన్నప్పుడే అన్నీ మనం సగం చేసామనుకోండి, సగం చేయడానికి చిట్టి ఎలాగో ఉంది కదా. ఎప్పుడూ అంతేనండి, రంగంలోకి చిట్టి దిగందే పని అనేది తొందరగా కానే కాదు. సో నేను ఇక్కడ వచ్చేసరికి వెజల్స్ క్లీన్ చేసుకునేసరికి ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసిద్ది అనమాట. సో అందుకని చెప్పి నేనైతే చిట్టిని నా పనంతా అయిపోయిన తర్వాతనే ఆన్ చేసి పెట్టేస్తానమాట. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు నేను ఇంకా చిట్టిని ఆన్ చేసేసి పైకి వెళ్తే ఇంకా వచ్చేసరికి అదే మొత్తం క్లీన్ చేసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా సరే నాన్ వెజ్ కానీ ఏదైనా వండినప్పుడు ఎప్పటికప్పుడు అదేంటి వంటగదిలో యూజ్ చేసే క్లాత్లు ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేనైతే ఏ ప్రతి వీక్కి నేను కంప్లీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇట్లా కొంచెం సేపు నానపెట్టేసి వెళ్ళాను అనుకోండి, ఇంట్లో పనంతా అయిపోయి వచ్చేసరికి ఇవి మంచిగా నాని మంచిగా తెల్లగా ఉంటాయి అండ్ మంచిగా హైజెనిక్గా ఉంటాయి కదా. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇట్లా వాష్ చేసుకుంటాను. కొంతమంది మసిగుడ్డలు అనగానే అబ్బా వాటిని ఎట్లా ఉంచుతారంటే అబ్బా ఇంట్లో ఉన్న చెత్త చెదరం మొత్తం దానికే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా కాకుండా కొంచెం నీట్గా కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు నీట్గా ఉంటే మనం ఫుడ్ కూడా కొంచెం నీట్గా ఉంటుంది కదా. సో వాటితోనే తుడవాలి, మళ్ళీ వాటితోనే చేతులు తుడుచుకోవాలి, అన్నీ ఆ క్లాతులతోనే ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను వీక్లీ వన్స్ చక్కగా వేడి నీళ్ళల్లో కొంచెం సర్ఫేసేసి నీట్గా క్లీన్ చేసేసి ఎండలో ఆరపెట్టేసేస్తాను. సో కుకింగ్ అయిపోయింది, క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పిల్లలు రెడీ అయితే ఇంకా బయలుదేరడమేనండి. సో కరెక్ట్గా ఒకటింటికల్లా అక్కడికి వెళ్ళాలని చెప్పి అందరం ప్లాన్ వేసుకున్నాం. మరి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ బీచ్ ఏంటో చెప్పలేదు కదా, ఆలం క్రీక్ బీచ్. పోయినసారి బక్రిక్ బీచ్కి వెళ్ళాం కదా, ఈసారి ఆలం క్రీక్ బీచ్కి వెళ్తున్నాం అనమాట. Let's go to the video.
బీచ్కి వెళ్తున్నాం కదా అని చెప్పి పిల్లలకి ఒక పేర్ ఆఫ్ బట్టలు అనేవి పెడుతున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కంపల్సరీగా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఒక పేర్ ఆఫ్ బట్టలు పెట్టుకుంటే బెటర్ అండి బాబు. లేకపోతే పిల్లలు కనుక ఆడుకొని పాడు చేసుకున్నా, లేకపోతే తడి చేసేసి ముద్ద ముద్ద చేసుకున్న బట్టలు అప్పటికప్పుడు మార్చాలంటే కష్టం కదా. అందుకని చెప్పి ఎందుకైనా సేఫ్టీ పర్పస్ కానీ ఒక పేర్ ఆఫ్ బట్టలు పక్కన పెట్టుకున్నా. చూసారా, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసాం. ఇప్పుడు ఏ అర్ధరాత్రి వచ్చినా కూడా పర్లేదండి, కొంచెం రెస్ట్ తీసుకొని రేపు పొద్దుట రోజుకి ఫ్రెష్గా పనులు అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేను క్లాత్లన్నీ నానపెట్టి వెళ్ళాను కదా, సో కిందకు వచ్చేసరికి అవి మంచిగా నాని ఉన్నాయి. సో వాటిని మంచిగా పిండేసేసి ఒకసారి జాడి చేసేసి బయట ఆరేసేసాం అనుకోండి, మనం వెళ్ళొచ్చేసరికి అవి కూడా ఎండిపోతాయి కదా. సో ఆ పని కూడా కంప్లీట్ అయిపోతుందని చెప్పి నేను కొంచెం వాటర్లో ఇట్లా ఇట్లా అనేసేసి బయట ఆరేసేసాను. ఇవన్నీ చూడడానికి ఎంత సింపుల్గా ఉంటాయి కానండి, ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. కాకపోతే వీటి కోసం ఒక రోజు మళ్ళీ టైం స్పెండ్ చేయాలంటే నిజంగా చాలా అంటే చాలా టైం పడుతుంది అనమాట. అనుకుంటాం కానీ ఎప్పటికప్పుడు పనులు అయిపోతే అది చాలా హ్యాపీ అండి బాబు. చెప్పడం చాలా ఈజీ, చేయడం చాలా కష్టం కదా. అట్లనే నేను కూడా అంతే, ప్రతిదీ వీడియో తీస్తాను కానీ పెట్టాల్సి వచ్చేసరికి అస్సలకి బద్ధకం చేసి అసలు పెట్టట్లేదండి బాబు. ఈసారి అలా కాదు, కంపల్సరీగా పెట్టాల్సిందే వీడియోస్ అని ఫిక్స్ అయిపోయానండి. ఆ రోజు సండే వచ్చేసరికి హెయిర్ ప్యాక్ వేద్దామని చెప్పి మందార ఆకులు అండ్ కలబంద, మెంతి ఇవన్నీ చేసి గ్రైండ్ చేసి పెట్టుకుందాం అనుకున్నా, బట్ టైం కుదరలేదండి, అందుకని చెప్పి పెట్టుకోలేదు.
గట్టిగా పట్టుకో. అరే డోర్ ఓపెన్ చేస్తారా? రెండు ఒక దానిలో తీసుకెళ్ళగలవా? గట్టిగా పట్టుకో. ఒరే ఓపెన్ చేయరా డోరు నాన్నకి. నాన్న కింద ఏదైనా పెట్టాలి నాన్న. వేయిన పెళ్ళా ఉంటే ఎంతో అదృష్టం కదా. ఇది పెట్టుకో. ఏ బంగారం ఇది పెట్టుకోవే. ఫస్ట్ వద్దంటాడు, తర్వాత నా ఐడియాలే పాటిస్తాడు. అదేంటో మరి. చూడు ఎంత ఈజీ అయిందో నీకు, స్ట్రెస్ తగ్గిద్ది. ల- తలుపులు కూడా ఎయ్. వస్తున్నా.
ఎలా అయితేనే ఇంట్లో అంతా సర్దేసి ఇలా అయితే బయలుదేరామండి. సో వెళ్ళే దారిలో ఐస్ తీసుకురమ్మని చెప్పారు. సో అందుకని చెప్పి పిల్లలు ఉంటారు కదా, సమ్మర్ అసలు మండిపోతుంది, సో కూల్ డ్రింక్స్ కోసం అని చెప్పి ఐస్ తీసుకురమ్మన్నారు. సో అందుకని చెప్పి మేము వెళ్ళే దారిలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర అయితే, గ్యాస్ స్టేషన్ దగ్గర అయితే ఆగాము. సో ఐస్ తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసరికి మన ఇంటి దగ్గర నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా డ్రైవ్ ఉంటుందన్నమాట. సో చాలామంది ఏంటంటే పోట్లాకులు కానీ లేకపోతే అవుట్ టైం అవుట్డోర్ ఏదైనా ఇట్లాంటి పార్టీలు ఏమైనా చేసుకోవాలంటే ఇలాంటి చోట్లలోనే చక్కగా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుందన్నమాట అవుట్ ప్లేస్లో. సో ఇక్కడ వచ్చేసరికి చెట్ల కింద నీడలాగా ఉంటుందన్నమాట. అండ్ షటర్స్ కూడా ఉంటాయి, కొంచెం ఆ షటర్స్లో కొంచెం కూర్చొని ఫుడ్ అలాంటివి తినడానికి బాగుంటుందన్నమాట. సో చూసారా, పార్క్ ఫెసిలిటీ కూడా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి ఆలం క్రీక్ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారా, ఇదనమాట డ్యాము. సో వాటర్ అనేది చాలా తక్కువ వస్తాయి, బట్ చాలా బాగుంటుంది అనమాట. పైకి ఎక్కచ్చు డ్యామ్ పైకి అక్కడ పైన. సో చాలా దూరం ఉంటుంది. సో అందుకని చెప్పి పిల్లలతో రిస్క్ ఎందుకులే అని చెప్పి మేమైతే ప్రస్తుతానికి ఈ చెట్టు దగ్గర అయితే ఉన్నాము. ఈ చెట్టు దగ్గరికి ఫుడ్ అంతా తీసుకొచ్చేసేసి మేము తీసుకొచ్చిన టేబుల్స్ మీద పెట్టేసాము. దగ్గరలోనే ఒక చిన్న పార్క్ లాంటిది ఉందన్నమాట, పిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ థింగ్స్ ఉన్నాయి. సో అక్కడ ఆడుకుంటారు. అండ్ పెద్దవాళ్ళు వచ్చేసరికి క్రికెట్ ఆడుకోవడానికి వాళ్ళకి కావాల్సిన సరంజామా అన్నీ తెచ్చుకున్నారు. సో ఎవరికి వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నారన్నమాట. సో బుడ్డోడు చూసారా, మంచిగా వాటర్ మిలన్తో ఆడుకుంటున్నాడు. ఇంతకు ముందు వీడియోలో చెప్పుంటాను కదా వీడు నా ఫ్రెండ్ అని. మరి Friendship day రోజు ఫ్రెండ్స్ లేకపోతే ఎట్లా అండి, అందుకని చెప్పి మా పెద్ద ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చేసాం అనమాట. సో ఇంకేముంది, ఇట్లా బయటికి రాగానే ముందైతే ఆత్మారావుల్ని చల్లపరిచాడు కాబట్టి మేమైతే తీసుకొచ్చిన ఇంట్లో నుంచి తీసుకొచ్చిన అన్ని ఐటమ్స్ని ఓపెన్ చేసుకొని ఇంకా మేమైతే ఫస్ట్ ఫుడ్ అయితే తిన్నామండి. ఒకళ్ళు బగారా రైస్ అని, ఒకళ్ళు బిర్యానీ అని, ఒకళ్ళు వచ్చేసరికి చికెన్ ఫ్రైడ్ రైస్ అని అండ్ చికెన్ కర్రీ అని, అట్లా వెజ్ తినే వాళ్ళకి veg curries and non veg తినే వాళ్ళకి నాన్ వెజ్ కర్రీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ముందుగా అయితే మేము సో పిల్లలకి అందరికి పెట్టేసేసి మేము కూడా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే నిజంగా చాలా బాగా కుదిరింది. ఇక్కడ కూడా గమనించే ఉంటారు, ఇక్కడ పేరెంట్స్ కూడా వచ్చారనమాట. అంటే యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ ఇండియా నుంచి వచ్చారు. సో వాళ్ళు కూడా వచ్చారు. మేమైతే నిజంగా ఈ సమ్మర్లో ఆంటీ వాళ్ళతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు మాతో పాటు. ప్రతి అకేషన్లోనూ ఆంటీ వాళ్ళు కూడా ఉండటంతో నిజంగా పెద్దవాళ్ళు ఉన్న ఫీలింగ్ అనేది మాకు కూడా బాగా కలిగిందనమాట. పిల్లలు కూడా తాత తాత నాని నాని అని చెప్పి వాళ్ళతో బాగా ఆడుకున్నారు. అసలుకి నిజంగా చాలా బాగా అనిపించిందండి ఈ సమ్మర్లో అయితే.
ఆంటీ, ప్రేక్షకులు కోరుకునే పాట మీకు ఏ పాట కావాలి? మీరు అడిగిన పాట మా మైక్ నోట చెప్పండి. నోట
ఆ లోటలో ఏముంటాయి అవి.
ఆ, మీరు ఒక మంచి పాట చెప్పండి.
ఏం చెప్పినారమ్మా?
చెప్పాలి తొందరగా. ఆంటీ అడుగుతారు ఇప్పుడు పాట, మేము ప్లే చేస్తాం.
ఏ గుర్తు రావట్లేదు.
అయ్యయ్యా ఆంటీ మీరు
అంటే చెప్పుద్ది, నాదే లేదు అది.
అయ్యా ఫస్ట్ ఒక పాట చెప్పాలి.
అంటే
చెప్పండి ఆంటీ. అయ్యయ్యా గుర్తు రావట్లేదంట. చెప్పండి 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 అంకుల్ గారు మీకు.
బుట్టబొమ్మ.
పుట్టబొమ్మ, బుట్టబొమ్మ, బుట్టబొమ్మ song. Come on Shabri.
He can't do it.
Wow wow చూసావా ఫీల్డింగ్ అట్లా బద్దలు కొట్టాలి కాబట్టి ఎక్కడ చూసాడు వీడు. అదే అంతే. ఆ వామ్మో వావ్ వెరీ గుడ్.
సరిపోతుంది, మొత్తం పోసేయండి, ఇంతమంది కదా. పట్ట నీళ్ళు పట్టు. మళ్ళీ పట్టు. ఫస్ట్ మనం తిందాం.
ఫస్ట్ మనం తిందాం.
కీర్తి ఆనియన్ చూడరా. మరి దాంట్లోకి ఏమున్నాయా అంటే ఆనియన్ తీసుకొచ్చిరా?
ఆనియన్స్ నిషా కట్ చేస్తా.
పౌడర్ పౌడర్ వేసేసి పౌడరా? పౌడర్.
Time starts now. ఆడతాం.
పానీపూరి బండి నేనే స్టార్ట్ చేస్తుంటే.
రాజా కలుస్తుందా లేదా?
అబ్బో బాగానే ఉందంటే కారం.
పచ్చిమిర్చి, అల్లము.
ఓ, మస్తు కారం ఉంది.
పాటలు పాడడం, స్నాక్స్ తినడం అయిపోయిన తర్వాత ఇంకా మిగిలింది ఏముందండి, ఆటలు ఆడడమే. సో పిల్లలతో పాటు సరదాగా కొంచెం సేపు ఉయ్యాలూగి ఆ తర్వాత కొంచెంసేపు ఆటలు ఆడుకున్నాం అనమాట. ఇంకా చీకటి పడుతుంది అన్నప్పుడు మేము బయలుదేరాం. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఏ పని చెప్పినా?
అది కాదు, ఆ స్వింగింగ్ కాదు. You you అమ్మ ఫస్ట్ గెట్ ఆఫ్.
కాదు, ఇట్లా ఊగాల, అక్కడ వీడియో అట్లా ఊగు.
ఒక పందెం పెట్టుకుందాం. ఆ రాక్స్ ఉన్నాయి కదా, ఆ rock climbing. Who gets up first, they win, okay?
అక్కడ దాకా వెళ్ళాలా? అమ్మ పడిపోతానే నేను.
కాదు, you have to. ఒక then you, you need to give me one dollar and I need and I need to give you one coin.
Okay, one two
Three, two, one, go!
go. Try చేయి.
Now look what I can do. Look what. Now look at my trick.
ఎక్క శబరి నాన్న,
Look at my trick. Win!
Come on,
I win.
that's okay.
Yes, I get one coin. And can I get? Uh, can I climb this? I'm stuck up here. I'm not stuck here.
ఏం కాదు, దిగు
<laughs>
దిగు, ఏ దిగ, అటు నుంచి రా, రా స్లైడ్ చెయ్యి. రా దిగు. అది పైకి ఎక్కాలి, పైకి ఎక్కి వెళ్ళి తీసుకురావాలి. ఇలా ఇలా వెళ్ళి దిగు, స్లైడ్ చేయాలి.
నాకు తెలియదు.
దిగు మరి, దిగు చిన్నగా దిగునానా.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కాలు పెట్టు, సెంటర్ కాలు, రెండు కాలు పెట్టు. ముందుకు రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు, బ్యాక్ వెళ్ళు, వెనక్కి తిరుగు, అటు నుంచి రా.
అమ్మా కాదు, నువ్వు ఇక్కడ అక్కడ
నేను ఉన్నా ఇక్కడ పడవు రా.
Just come.
అదే అలా రావచ్చు కదరా, అక్కడి నుంచే రా, భయపడవు కన్నారా. అంతే రా, ఏం కాదు రా, I'm here, నీకు భయం లేదు బాడా. రా రా, అంతే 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 అంతే.
అన్నయ్య, I did that.
దానికి భయపడ్డావు.
This is that. Auntie, Amma, Amma, I'm scared.
వాడు స్టక్ అయ్యాడంట, ఆగు, వాడు స్టక్ అయ్యాడంట.
This one?
Shabari.